అండ్ కొన్ని వేల సంవత్సరాలుగా స్వామివారి పూజాధికాలు ఇలాగే ఉండాలి అని చాలా దృఢంగా చెప్పబడింది.
అవును,
ఇప్పటికి కూడా దాన్నే దాదాపుగా పాటిస్తున్నారు. స్వల్ప మార్పులకు ఏమైనా లోనైందేమో తెలియదు, పాటిస్తున్నారు. కొద్ది కొద్దిగా పాలకులు మారినప్పుడు పూజాధికాల్లో లేదా పూజా క్రమంలో ఏదో కొద్దిగా మార్పులు అలా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి కదా. మీరు ఆ వ్యవస్థను కాపాడటానికి ఇంకా అలాగే ఉండాలి అని మీ బోటి వాళ్ళు అలాగే పట్టుకున్నారు. ఈ ఘర్షణ ఏమన్నా ఉందా?
ఘర్షణ నిత్యం జరుగుతూనే ఉంటుంది. కృతయుగంలో మత్స్యకూర్మ వరాహ నారసింహాది అవతారాలన్నింటిలోనూ కూడా ఒక రాక్షసుడు ఉంటాడు కదా, ఆ రాక్షసుని సంహరించడానికే భగవంతుడు వస్తాడు. మొన్న మొన్నటి వరకు కృష్ణుడు కృష్ణ పరమాత్మగా వచ్చి స్వామి ఎంతోమంది దుర్మార్గులు నిర్మూలించాడు. కలిపురుషుడైన దుర్యోధనుని కూడా నాశనం చేశాడు. అట్లాగే అప్పుడు చనిపోయిన రాక్షసులంతా మళ్ళీ మళ్ళీ ప్రతి అవతారంలో వస్తున్నారు, ప్రతి యుగంలో వస్తున్నారు. అట్లాగే ఇప్పుడు కూడా ఆ రాక్షసులు వస్తున్నారు, చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, పరిపాలకులు మారినప్పుడు పూజా విధానాల్లో మార్పులు అనేవి ఏవి జరగవు. కానీ ఆ పాలకులు,
నేను ఇంకొంచెం స్ట్రైట్గా అడుగుతాను. ఆలయ స్వరూపాన్ని మార్చే ప్రయత్నము, వెయ్యి కాళ్ళ మండపాన్ని మార్చే ప్రయత్నం, ఇలా కొన్ని జరిగాయి కదా. అవి కొన్ని ఆమోదనీయం, కొన్ని ఆమోదనీయం కాదు, ఇలా ఉంటాయి కదా. అంటే వాటి మీద ఏమి స్పందిస్తారు?
అదే అక్కడికే వస్తున్నాను, పాలకులు నియమించిన కొంతమంది ఉద్యోగులు లేక పాలకులకు కూడా తెలియకుండా వారి పేరు చెప్పుకొని ఇక్కడ కొంతమంది చిన్న పదవుల్లో ఉన్న సిబ్బంది కొంతమంది, వీరు కొన్ని పాలకుల యొక్క అనుగ్రహం వల్ల కొన్ని పదవులు పొందుతూ, కొన్ని సౌకర్యాలు పొందుతూ ఇక్కడ తమ ఉనికిని చాటుకోవడం కోసం కొన్ని మార్పులు చేస్తూ ఉంటారు.
ఓకే
ఇది పాలకుల వరకు వెళ్ళదు. ఇది ఇప్పుడు వెయ్యి కాళ్ళ మంటపం తీసేయడంలో కూడా ప్రభుత్వం యొక్క ఇదేమీ లేదు.
ఓకే ఓకే.
అప్పుడు అక్కడ ఉన్న ఒక అధికారి తన యొక్క స్వప్రయోజనాల కోసం ఆ వెయ్యి కాళ్ళ మంటపాన్ని తీసేశారు. నేను చెప్పాను, వెయ్యి కాళ్ళ మండపం రామానుజుల కాలానికి ముందుది.
వీటిని మీరు ఎలా జీర్ణం చేసుకుంటున్నారు? మీరు మీ స్పందన ఏంటి దీని పట్ల?
ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. వెయ్యి కాళ్ళ మంటపం ఒకవేళ స్వామివారి యొక్క ఆరాధన క్రమాల్లో దానికి అంత ప్రాధాన్యత లేకపోయినా కూడా ఒక ప్రాచీనమైన కట్టడంగా అతి సుందరమైన శిల్పాలతో అలంకరించబడి సుమారు 9వ శతాబ్దంలో నిర్మించబడిన మహత్తరమైన కట్టడం అది. అప్పట్లో దట్టమైన అరణ్యం ఉండడం వల్ల 365 రోజులు వర్షం పడడం వల్ల వచ్చిన భక్తులకు ఒక వసతి కల్పించడం కోసం, వన్యమృగాల నుంచి రక్షణ కల్పించడం కోసం వారు వంట చేసుకుని అక్కడే పుష్కరంలో స్నానాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి ప్రసాదం స్వీకరించడం, రాత్రి బస చేయడం మొదలైన ఉపయోగాల కోసం అది ఎక్కువగా వాడబడుతూ ఉండేది వెయ్యి కాళ్ళ మండపం. తర్వాత సామూహిక వివాహాలు జరపడానికి మొదలైన వాటికి కూడా పుణ్యకార్యాలకు అది మనం వాడుకుంటూ ఉండేవాళ్ళం. అటువంటి ఒక ప్రాచీనమైన శిల్ప సంపద కలిగిన ఒక ఆర్కియలాజికల్ ట్రెజర్గా దాన్ని అలాగే ఉంచాలని నేను చాలా వరకు ప్రయత్నం చేశాను, అధికారులకు విన్నవించుకున్నాను. కానీ ఒక అధికార దర్పం, అజ్ఞానం, అహంకారం, వీటి వల్ల స్వప్రయోజనాలు, స్వార్థం, వీటి కోసం అప్పుడు ఉన్న అధికారులు వాటిని నిర్దాక్షిణ్యంగా నిర్మూలించారు. అది ఆ మంటపం పడగొట్టేటప్పుడు తర్వాత తెలిసింది అది రెండు అంతస్తులుగా కట్టబడిన ఒక మహత్తరమైన కట్టడమని. తర్వాత ఎప్పుడో అది ఆ మట్టిలో ఒక అంతస్తు మట్టి లోపలికి పూడిపోయిందని తెలిసిన తర్వాత కూడా అటువంటి కట్టడాన్ని తీసి నిర్దాక్షిణ్యం కూల్చివేశారు. దాన్ని మళ్ళీ వేరే చోట ప్రతిష్ఠించాల్సిందిగా కూడా కోరాను. అది కూడా ఆ కోరిక కూడా ఇంతవరకు మన్నించబడలేదు. దీనికన్నా విచారకరమైన విషయం, స్వామివారికి ప్రతి వార్షిక బ్రహ్మోత్సవాల్లో కూడా మహారథంలోకి ఉత్సవమూర్తులు మలయప్ప స్వామివారిని వేంచేపు చేయడానికి ఆ రథారోహణం కార్యక్రమంలో భాగంగా జరిగే పుణ్యాహవాచనం, యాత్రాదానం, నవగ్రహ పూజ మొదలైన క్రతువులను నిర్వహించడానికి ఒక అత్యంత సుందరమైన శిల్ప సంపదతో కూడిన ఒక రథమంటపం ఉండేది. స్వామివారు ఆ రథమంటపంలోకి వేయించేసి పుణ్యాహవాచనం, యాత్రాదానం మొదలైన క్రతువులు నిర్వహించిన తర్వాత మంటపం లోపల నుంచే రాతి మెట్ల మీద స్వామివారు మహారథంలోకి చాలా సులభంగా వేయించేసేవారు.
కానీ దాన్ని కూడా మాస్టర్ ప్లాన్ అనే ఒక కారణం కింద నిర్దాక్షిణ్యంగా తీసి పారవేశారు. దాన్ని కూడా మళ్ళీ మనకు సౌకర్యమైన ప్రదేశంలో తిరిగి నిర్మించాలని కూడా కోరాను. దాన్ని కూడా, ఆ కోరిక కూడా మన్నించబడలేదు. ఇది కూడా స్వార్థంతో, అహంకారంతో, అజ్ఞానంతో చేసిన ఒక దుష్కార్యం. ఇప్పుడు ఆ రథమంటపం లేకపోవడం వల్ల స్వామివారిని ఇనుప నిచ్చెనల మీద రథంలోకి వేంచేపు చేస్తున్నాం. చాలా కష్టతరమైన, చాలా ఆపదతో కూడిన కార్యక్రమం ఇది. కానీ ఇప్పటికీ ఆ రథమంటపాన్ని పునర్నిర్మించే యోచన చేయబడలేదు. ఇది కూడా ఒక విచారకరమైన విషయం. మన దేశంలో ప్రతి చిన్న దేవాలయానికి కూడా రథమంటపాలు ఉన్నాయి. కానీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అంటాము, కోట్లాది మంది కొలిచే ప్రభువు వెంకటేశ్వర స్వామి వారికి రథమంటపం లేకపోవడం చాలా శోచనీయమైన విషయం. కాబట్టి ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇవి పాలకుల యొక్క దృష్టికి పోకుండా పాలకుల చేత నియమించబడిన కింది స్థాయి అధికారులు, వారి కింది స్థాయి ఉద్యోగులు, వారి వారి విధేయులైన బంట్లు, వీళ్ళు పాలకుల పేరు చెప్పి చేసే అక్రమాలు, అరాచకాలు, అపవిత్రమైన కార్యాలు, అపచారాలు ఇవి ప్రతిరోజు దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. స్వామివారికి ఆరాధనలు జరగనీయకుండా చేయడం, స్వామివారికి ఆరగింపులు జరగకుండా చేయడం, త్వరగా చేయమని చెప్పి అర్చకులను ఇబ్బంది పెట్టడం, లేక అకాలంలో స్వామివారిని మేలుకొలపడం, నిద్రపుచ్చడం, ఆరగింపులు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా కింది స్థాయి ఉద్యోగులు పాలకుల పేరు చెప్పి వారి ప్రాపకం కింద చేసే అక్రమాలు తిరుమల దేవాలయంలో ప్రత్యేకంగా చాలా జరుగుతూ ఉంటాయి. అది వారి అస్తిత్వాన్ని నిరూపించుకోవడానికి, వారు అక్కడ ఉన్నట్టుగా వారే అధికారులుగా చలామణి అవ్వడం కోసం స్వార్థంతో చేసే పనులు ఇవి. పాలకుల దృష్టి వరకు పోదు, కానీ పాలకుల పేరు మీద జరుగుతుంది కాబట్టి ఆగమశాస్త్ర ప్రకారంగా ఈ అపచారాల వల్ల సంభవించే పాపాలన్నీ కూడా పాలకులు కూడా చెందుతాయనేది మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం. ఇది పాలకులు కూడా.